Hi guys, welcome to Sasi T V. This is Pavan. ఈ రోజు అయితే కొత్త క్వశ్చన్స్ మీ ముందుకు వచ్చాను. ఏంటి అంటే ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ APJ అబ్దుల్ కలాం గారి బయోపిక్ ని ధనుష్ గారు అయితే హీరోగా తీస్తున్నారు, కానీ డైరెక్టర్ మాత్రం Om Raut గారు. సో ఏమనిపిస్తుంది అసలు ఆదిపురుష్ తర్వాత Om Raut గారి మీద కొంచెం నెగిటివిటీ ఉంది, ఇప్పుడు APJ అబ్దుల్ కలాం గారి బయోపిక్ తీస్తున్నాడంటే ప్రజల్లో కొంచెం టెన్షన్ అయితే ఉంది. అసలు అడిగి తెలుసుకుందాం వాళ్ళు ఏమనుకుంటున్నారు. హాయ్ బ్రో, మీ పేరు?
హాయ్ సమీ.
సో చెప్పండి, అబ్దుల్ కలాం గారి స్టోరీ Om Raut గారు తీస్తున్నారు, సో ఎంతవరకు మీరు యాక్సెప్ట్ చేస్తారు?
అంటే ఫస్ట్ మనం డైరెక్టర్కి మనమే యాక్సెప్ట్ చేసినాం కదా. ఈ ఒక ఆదిపురుష్ మూవీ కాకపోయినా దానికంటే ము- ఉన్న మూవీస్ వల్ల కూడా మనం యాక్సెప్ట్ చేసినాం.
అవును
ఒక మూవీ వల్ల మనం ఫ్లాప్ అయ్యేది అట్లా అనుకోలేము కదా. ఇంకా ధనుష్ యాక్టింగ్ అంటే he super యాక్టింగ్, డాన్స్ ఏదైనా ఉందా.
అవును, సూపర్ యాక్టర్.
బట్ అబ్దుల్ కలాం రోల్ ఎట్లా ఉందంటే కొంచెం సెన్సిటివ్, ఇంకా ప్రెసిడెంట్ అట్లా అన్నీ ఉన్నాయి కదా.
అవును
సో దానివల్ల ఎట్లా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్.
అవును.
So so Dhanush పేరు పాడు పాడు చేయకుండా, ఎందుకంటే మళ్ళీ పాడైపోతే కెరియర్ మీద ఎఫెక్ట్ వస్తుంది.
అంటే ఇప్పుడు మీరు యాక్సెప్ట్ చేస్తారా Om Raut గారు తీస్తున్నారు అంటే?
అంటే ఇప్పుడు Om Raut గారిని మనమే ఎంకరేజ్ చేసినాం కదా ఫస్ట్ ఫిలిం.
ఫస్ట్ ఎంకరేజ్ చేసాం, మరి ఆయన.
ఫస్ట్ మనం ఎంకరేజ్ చేసిన తర్వాత మనమే ఇప్పుడు డిస్కరేజ్ చేస్తే అతను చేసిన పని అతను చేస్తారు.
అవును.
మనం ఎట్లా అంటే మనం సపోర్ట్ చే చేయాలి అంతే, దానికంటే ఏం ఉండదు.
అంటే like what you think about this project? అంటే ఆ ప్రాపర్ గా కన్వే చేయగలడు అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా?
ప్రాపర్గా కన్వే అయితే అవుతుంది.
సో
ఎందుకంటే ఎట్ ప్రెసెంట్ పాత అబ్దుల్ కలాం మూవీస్ కూడా వేరే వాళ్ళు తీశారు. ఎట్లా అంటే మామూలు చిన్నప్పుడు ఎట్లా ఉండే అట్లా అయితే నేను చూసిన బయోపిక్ ఎట్లా ఉంటుంది. బట్ ఎట్ ప్రెసెంట్ ఇంకా ఫర్దర్గా అంత ప్రెసెంట్ హిస్టరీ అందరికి తెలియనట్టు అట్లా అందరు చూడొచ్చు.
సో ఒక ఛాన్స్ ఇచ్చి మంచిగా తీస్తే బాగుంటుంది అనుకుంటున్నారు అంతేనా?
అంతే అంతే.
Thank you.
Thank you.
Abdul Kalam గారి ప్రాజెక్ట్ అయితే బయోపిక్ Om Raut గారు తీస్తున్నారు డైరెక్టర్ గా, హీరో ధనుష్ గారు. సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
డైరెక్టర్ పేరు చెప్పేసరికి నాకు భయం అవుతుంది. అసలు నేను కూడా కొట్టాలనిపిస్తుంది. ఎందుకు అడుగుతున్నావు అర్థం కావట్లేదు.
ఏమైంది
డైరెక్టర్ నువ్వు Om Raut అని చెప్పినాక నేను ఎలా మాట్లాడాలి?
మరి ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తాను చెప్పు, ఆయన ప్రాజెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే వార్తలు వచ్చేసాయి.
ఓకే ధనుష్ ఓకే ఆర్టిస్ట్ డైరెక్టర్ ఎట్లా చెప్తే అట్లా చేస్తారు. ఏ ఆర్టిస్ట్ అయినా చేయగలుగుతాడు. చేయలేకపోతే ఒకటి రెండు మూడు సినిమాలతోటే అలా వాళ్ళ బతికేందో ఫ్యూచర్ ఏందో తెలిసిపోద్ది అని ఆర్టిస్ట్ దేకని కూడా దేకరు ప్రజలు. ధనుష్ అయితే అసలు ఎటువంటి మైనస్ లేకుండా హీరోగా డైరెక్టర్ గా సక్సెస్ అవుతూ వస్తున్నాడు, ప్రొడ్యూసర్ గా కూడా ప్రొడ్యూసర్ గా కూడా. సో అటువంటి మనిషి గురించి, చరిత్రలో నిలిచిపోయిన మనిషి గురించి ఫ్యూచర్ లో చరిత్ర చెప్పుకోవాలనుకుంటే ఎవర్రా బాబు మ్యాన్ మిషాల్ అని అంటే అబ్దుల్ కలాం అని అద్భుతంగా చెప్పుకునే మనిషి గురించి ఆ Om Raut చేతిలో పెడితే ఏమనుకోవాలి జనాలు? ముందు డైరెక్టర్ మార్చాలి, కథ ఆయనే రాసుకున్నా సరే ముందు ఆయన పక్క దోసేయాలి.
అదేంటండి పాపం ఒక ఛాన్స్ ఇవ్వాలి కదా ఆయన.
ఎలా ఎలా అసలు నమ్మకం లేకుండా పోయింది కదా. మన ప్రభాస్ రాజుని దేవుడు లాంటి ఒక రాజు లాంటి గుండెల్లో పెట్టుకొని మనం గుడులు కట్టుకుంటే ఆయననే ఆదిపురుష్ సినిమా తీసేసి అంత ఆగం చేసి పడేసిండు.
అవును.
ఇప్పటికీ ఫ్యాన్స్ ఎంత బాధపడతారో అని
మరి ఏంటి తెలుగు డైరెక్టర్లు ఎందుకని ఇలాంటి మంచి బయోపిక్లు తీయలేకపోతున్నారు?
నిజంగా మనోళ్ళకి ఐడియా ఎందుకు రాలేదో నాకు అర్థం కాలేదు. నిజంగా చాలా చింతించాల్సిన విషయం. మన డైరెక్టర్లకు చరిత్ర సృష్టించిన వాళ్ళ గురించి, రాజుల కథల గురించి ఎందుకు గుర్తు రాదో ఏమో అర్థం కాదు. ఆ ఓన్ గా క్రియేట్ చేసేసుకుంటారు, తీసేస్తారు, సక్సెస్ హిట్ ఏదో కొట్టేస్తారు. ఇటువంటి వాళ్ళ గురించి ఏం ఆలోచన రావు.
అదే Telugu directors are always doing commercial movies.
అన్ని కమర్షియల్ ఎంతసేపు డబ్బు డబ్బు డబ్బు. కనీసం మన త్రివిక్రమ్ లాంటి వాళ్ళు, లేదంటే ఓ క్రిష్ లాంటి వాళ్ళు, రవి Puri జగన్నాథ్, మన హనుమాన్ సినిమా తీసిన డైరెక్టర్ ఎవరు, రవి ప్రశాంత్ వర్మ, లేదంటే సుకుమార్ గారు.
Puri Jagannadh గారు, రాజమౌళి గారు, ప్రశాంత్ వర్మ,
వాడితే చరిత్రలో మళ్ళీ ఒక క్రియేషన్ అవుతుంది. మ్యాన్ machine అంటాం కదా, మిస్సైల్ మ్యాన్ మిస్సైల్ అనాలి.
okay, missile of man.
So వీళ్ళ చేతిలో పడితే బాగుండేది. నాకు తెలిసి అయితే Om Raut మార్చాలని కోరుకుంటున్నాను నేనైతే ఖచ్చితంగా.
Okay, so మొత్తానికి డిసప్పాయింటెడ్ అనమాట.
Thank you. Hundred percent, one percent కాదు, హండ్రెడ్ పర్సెంట్ డిసప్పాయింటెడ్ డైరెక్టర్ వల్ల.
Thank okay, thank you bro.
okay.
అన్న నమస్తే అన్న.
బ్రో ఒక క్వశ్చన్ అనమాట. సో ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అబ్దుల్ కలాం గారి గురించి బయోపిక్ అనౌన్స్ చేశారు, ధనుష్ గారి హీరో, డైరెక్టర్ Om Raut గారు.
ఉమ్. ఉమ్.
సో మీకేమనిపిస్తుంది?
అన్న నాకు ఈ ప్రాజెక్ట్ విన్నగానే నిజంగా ఒక రకమైన ఆనందం కలిగింది. ఎందుకంటే నేను చిన్నప్పుడు పుస్తకాలలో చదివినాను అబ్దుల్ కలాం గురించి, ఆయన యొక్క జీవిత చరిత్ర గురించి. ఎందుకంటే ఒక రామేశ్వరం ఊరు నుంచి రాష్ట్రపతి ఎదిగిన వ్యక్తి, ఒక టీచర్ గా ఉన్న వ్యక్తి అంటాను. టీచర్ గా చదువు చెప్తుంటే ఒక కాల్ వచ్చింది. నేను అట్లా ప్రెసిడెంట్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నా అంటే స్టూడెంట్ పర్మిషన్ తీసుకొని రెండు నిమిషాలు మాట్లాడి ఫోన్ కట్ చేసి మళ్ళీ బయటకు వచ్చి మాట్లాడి అప్పుడు ప్రెసిడెంట్ యాక్సెప్ట్ చేసి ప్రెసిడెంట్ అయిన అంత గొప్ప వ్యక్తి తను అబ్దుల్ కలాం వ్యక్తి. సో నిజంగా సొంత అక్క నగలు అన్ని కష్టపడి చదివి చదివి కుల మత భేదం ఎటువంటి లేకుండా కష్టపడి చదివి కష్టపడితే ఎంత వ్యక్తి అయినా సక్సెస్ అవుతున్నా అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అన్న. కళలు కనండి వాటిని సాకారం చేసుకున్న డైలాగ్ కూడా చెప్పిన వ్యక్తి అబ్దుల్ కలాం.
అవును
సో ఒక డైలాగ్ ఉంటాను అబ్దుల్ కలాం బాగా చెప్పిండు, don't feel about beauty, feel your beauty, it makes you like beauty అని. సో నిజంగా తను చెప్పిన పద్ధతి కూడా చాలా గోల్డెన్ అన్న, ప్రెస్టీజియస్ మనిషి. అట్లాంటి లైఫ్ ప్రెస్టీజియస్ బయోపిక్ ని సో ధనుష్ వరకు ఓకే, ధనుష్ ఒక దిగ్గజమైన యాక్టర్, మన సార్ సినిమా చూసాం తనది చాలా అద్భుతంగా స్టూడెంట్స్ బాగా కనెక్ట్ అవుతాయి.
అవును.
సో ధనుష్ ఏ రకంగా అయినా కూడా ఆ, రెండు ఏ రకంగానే సెట్ అవుతాడు అన్న. ధనుష్ వరకు మాకు ఏ ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే Om Raut. ఎందుకంటే ఒక మహాభారతం అంటే ఒక ప్రెస్టీజియస్ అంటే హోలీ స్పిరిట్ లాంటి ఆ ప్రాజెక్ట్ ని తను అసలు ఎంత ఊహించుకున్నామో దాన్ని మాకు నీళ్ళ మట్టం చేశాడు తను.
ఎందుకు?
సో నిజంగా మేము అసలు నిరాశ పడ్డామని చెప్పుకోవచ్చు. ప్రభాస్ ని ఒక దిగ్గజమైన యాక్టర్ ని పెట్టుకొని ఆదిపురుష సినిమా చేసి చాలా చాలా నిరాశపరచాడని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఒక నార్మల్ కాదన్న ఒక రియల్ రియలిస్టిక్ బయోపిక్ అబ్దుల్ కలాం అటువంటి బయోపిక్ ని అరే కొద్దిగా అటు ఇటు చేస్తాడేమో, మొత్తం ఫుల్ పేజ్ తీయడేమో
అంటే మీరు ఏమంటారు ఇప్పుడు Om Raut కి బయోపిక్ తీయడం చేత కదంటారా?
అదే అనిపిస్తాను నిజంగా. అంటే తను ఇట్లాంటి స్టోరీ అనుకోకుండా నార్మల్ లవ్ స్టోరీ తీసుకుంటే అయిపోయేదేమో, ఇట్లాంటి ప్రెస్టీజ్ ప్రాజెక్ట్స్ నిజంగా నాకు సెట్ కాదేమో ఫీలింగ్ అనేది. ధనుష్ ఓకే, కానీ డైరెక్టర్ చాలా తప్పు నాన్న ఫీలింగ్ అనిపిస్తుంది. అంటే తనను తక్కువ అంచనా వేస్తలేదు, ఇంకా గతంలో తీసాను. ఎందుకంటే నువ్వు ఫిక్షన్ స్టోరీస్ తీసినా తీయకపోయినా ఫ్లాప్ అనేది ఎవరో తీయలేరు. ఎందుకంటే ఇది లైఫ్ స్టోరీ కాబట్టి ఎంతో మంది దాన్ని ఇన్స్పైర్ అయ్యారు కాబట్టి కొద్దిగా అప్డేట్ అయితే కూడా ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇది అయితే do day అన్న తనకైతే. ఒకవేళ సినిమా ఫ్లాప్ అయితే మాత్రం జీవితంలో రామూర్తి ఎవరు నమ్మడన్న.
ఓకే,
నిజంగా బయట కనిపిస్తున్నా కూడా మామూలు ఉండదు.
కొడతారు.
నిజం అవునాను కదా, ఎందుకంటే ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఇది.
ఆ.
ఈ ప్రాజెక్ట్ కారణం కొద్దిగా అడ్జస్ట్ అయినా కూడా ప్రాబ్లం అవుతుంది.
ఉమ్.
ఎంత వీలైతే అంత చాలా పకడ్బందీగా నిజంగా కళ్ళ కన్ను సినిమా చూడాలని మర్చిపోతున్నా. నాకు అనిపించింది అన్న, ఎందుకని తెలుగు ఇండస్ట్రీ డైరెక్టర్స్ ఎందుకని మీకు చేత కదా, మీకు సినిమాలు తీయడం చేత కదా, ఇట్లాంటి బైక్ తీయండి.
ఉమ్.
ఆయన తంగలాంటి అంటే బైక్ తీయండి, జేపీ లాంటి సినిమాలు తీయండి, సార్ లాంటి సినిమాలు తీయండి, ప్రజల సభ్య సమాజానికి పనికొచ్చే విషయాలు తీయండి.
ఉమ్. ఆ. ఉమ్. ఓ.
ఆడు ఊ అంటా ఊ అంటావా, ఎప్పటికి ఇవేనా అన్న నరకుడు సంపుడు రొమాన్స్ ఇవేనా? సభ్య సమాజానికి ఒక మంచి మెసేజ్ స్టూడెంట్స్ చూస్తుంటే మన ట్వెల్త్ ఎలా సినిమా చూసిన అన్న, అది చూడగానే ఇంకా నాకు ఏడుపు వచ్చింది.
ఆ. ఆ.
అంటే ఇది కాదు ఇన్స్పైరింగ్ స్టోరీ అంటే స్టూడెంట్స్ చూడగానే వాళ్ళు ఏదైనా కావాలని కోరుకుంటారు అన్న. సో నిజంగా నాకు అనిపించింది, దయచేసి ఎస్ఎస్ రాజమౌళి, ఎస్ఎస్ రాజమౌళికి ఎందుకు అంటున్నా అంటే తన దిగ్గజ దర్శక ధీరుడు అని చెప్పొచ్చు. రాజన్న సినిమా అప్పుడు జస్ట్ ఒక పాట తను డైరెక్ట్
ఉమ్.
డైరెక్ట్ చేస్తే రాజన్న పెద్ద హిట్ అయింది. సో అది బయోపిక్, అది సో నార్మల్గా అట్లాంటి సినిమాలు బయోపిక్ నాకు తెలియదు కానీ అట్లాంటి సినిమా తీస్తే మాత్రం చాలా బాగుంటుంది.
అవును. ఉమ్. ఉమ్. లిటరల్లీ అలాంటి ఇన్సిడెంట్లు జరిగినాయి.
సో సో నేను అంటున్నా, సో రాజన్న లాంటి సినిమా తీసిన ఎస్ఎస్ రాజమౌళి ఎందుకంటే అబ్దుల్ కలాం లాంటి సినిమా తీయరు, ఎందుకంటే ఇటువంటి సినిమా ముందుకు రాదు?
ఓకే.
సంజీవ్ రెడ్డి వంగ ఇటువంటి దిగ్గజమైన డైరెక్టర్స్ ఇటువంటి సినిమా తీస్తే మాత్రం ప్రజలలో స్టూడెంట్స్ కూడా మెయిన్ బాగా ఇంపార్టెంట్ అవుతుంది. మన ఎప్పుడు అన్న మన అబ్దుల్ కలాం కోరిక ఏందన్నా లీడ్ ఇండియా ట్వంటీ ట్వంటీ అన్నాడు అన్న. అసలు లీడ్ ఇండియా ట్వంటీ ట్వంటీ ఎప్పుడో అయిపోయిందన్న.
సో ఆయన కళ నెరవేరుద్దాం, దయచేసి ఇప్పటికైనా ముందుకెళ్ళాలి. సో నా రిక్వెస్ట్ అంటే ఇట్లాంటి సినిమా ఆర్జీవి తీస్తే మాత్రం మామూలు నిజంగా ఆర్జీకి బ్యాడ్ నేమ్ ఉంది కాబట్టి ఒక్కసారి ఇట్లాంటి సినిమా స్టోరీ తీస్తే మాత్రం ఆర్జీకి ఎక్కడ లేని బజ్ క్రియేట్ అవుతుంది. Is the correct person అని చెప్పుకోవచ్చు అన్న.
ఓకే.